త్రిమూర్తులు కూడా అణిచివేయలేని ఈ రాక్షసుడు కుబేరుని వల్ల ఉద్భవించాడని మీకు తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి కుబేరుడు తన వద్ద ఉన్న సంపదతో సంతృప్తి చెందక మరింత సంపద కావాలని దురాశ చెంది ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సు నుండి సంపదలు రాకపోగా అతని లోభం ఒక శక్తిగా రూపుదిద్దుకొని దాని నుండి లోభాసురుడనే రాక్షసుడు జన్మిస్తాడు. లోభాసురుడు శివ పంచాక్షరి మంత్రజపంతో శివుణ్ణి ప్రసన్నం చేసుకుని అపారమైన శక్తి, అజేయత్వం పొందాడు. ఆ శక్తితో లోభాసురుడు లోకాలను జయిస్తూ చివరికి తనకి వరమిచ్చిన శివుడి కైలాసాన్ని కూడా స్వాధీనం చేసుకోవాలని అనుకుంటాడు. త్రిమూర్తులు కూడా అతని అహంకారాన్ని అణచలేకపోతారు. అప్పుడు దేవతలు తమ దుస్థితి గురించి రైభ్య మహర్షికి వివరిస్తారు. రైభ్య మహర్షి సూచనతో దేవతలు వినాయకుణ్ణి ప్రార్థించారు. అప్పుడు వినాయకుడు పార్వతీదేవి ఆవాహనతో లోహిత వర్ణంలో మూషిక వాహనుడై ఏనుగు ముఖంతో గజాననుడిగా ప్రత్యక్షమయ్యాడు. గజాననుడు యుద్ధరంగంలో విజృంభించి లోభాసురుడి సైన్యాన్ని ధ్వంసం చేశాడు. లోభాసురుడు అనేక మాయలు చేస్తూ గజాననుడిని జయించాలని చూశాడు. కానీ గజాననుడి శక్తి, జ్ఞానబలం ముందు అతని ఆటలు సాగలేదు. చివరికి లోభాసురుడు గజాననుడిని శరణు వేడగా గజాననుడు అతనికి జ్ఞానోపదేశం చేశాడు. ముద్గల పురాణంలో ప్రస్తావించబడిన ఈ కథ చెప్పే సత్యం ఏంటంటే, కుబేరుడు తపస్సు చేసినా సంపదలు రాలేదు. కానీ అతని లోభం రాక్షస రూపాన్ని సంతరించుకుంది. అందువల్ల తపస్సు, ధ్యానం అనేది సంపదల కోసం, వ్యక్తిగత స్వార్థం కోసం కాకుండా భక్తితో పరమాత్మ అనుగ్రహం పొందడం కోసం చెయ్యాలి. లోభం, అహంకారం ఎంతటి శక్తివంతులనైనా పతనానికి గురిచేస్తాయి. గజానన అవతారం చెప్పే సత్యం కూడా ఇదే. లోభాన్ని జయించండి, భక్తిప్రదమైన జ్ఞానంతో పరమాత్మ అనుగ్రహాన్ని పొందండి.